హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పులిహోర. కమ్మగా టేస్టీగా ఎలా చేసుకోవాలనో వీడియోని కిట్ చేయకుండా చివరిదాకా చూసేయండి. ఈ ఒక్క పొడి కలుపుకొని మనం పులిహోర చేసుకుంటే సూపర్ టేస్ట్తో ఉంటుందండి. మామిడికాయలు మనకు సీజన్ అయిపోయే వరకు 4-5 సార్లు చేసుకొని తింటారు, అంత సూపర్ ఉంటుందండి. ఇప్పుడు మనం ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీ బియ్యాన్ని కడిగి స్టవ్ మీద పెట్టుకున్నా. అందులో ఒక హాఫ్ స్పూను మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకు పొడి పొడి అవుతుందండి అన్నము. ఇప్పుడు అంతా కలుపుకొని మనం దానికి మూత పెట్టి ఉడికించుకోవాలి. అన్నం అంత ఉడికినాక దాన్ని దింపుకున్నాక దాన్ని మొత్తం చల్లారినాక అట్లా అన్నాన్ని అంతా ఇప్పుకోవాలి. అప్పుడే మనకు పొడి పొడి ఉంటుంది. నేను హాఫ్ కేజీ రైస్ తోటి చేస్తున్నా. అన్నాన్ని అంతా అట్లా ఇప్పుకున్నాక మనం ఒక ప్లేట్లకు తీసుకోవాలి. అంటే కొద్దిగా ఎడల్పున్న దాంట్లో తీసుకుంటే మనకు చల్లారి పొడి పొడి అవుతుంది అన్నము. అందు గురించి ఒక చిన్న బేషన్ ఉంటుంది కదా, దాంట్లో తీసుకోండి. తీసుకున్నాక దాన్ని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసినాక ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ స్పూను మెంతులు, ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఒక హాఫ్ స్పూను ధనియాలు తీసి మనం అవి మూడింటిని మంచిగా వేంపుకోవాలి. మనకు దీంతో పులిహోర ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూడు కొంచెం దూరగా వేగినాక మనం ఇందులో ఒక స్పూన్ దాకా నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు అవి అట్లా ఎర్రగా వేగినాయి కదా, ఇప్పుడు ఒక్క స్పూను నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులతోటి ఈ పొడితోటి సూపర్ ఉంటుందండి. మీరు ఒక్కసారి టేస్ట్ చూసిందంటే ఊకిలాగే చేసుకుంటారు, అంతా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. తీసుకున్నాక అది పక్కకు పెట్టేసుకొని నేను హాఫ్ కేజీ మామిడికాయలు తెప్పించుకున్నా, కానీ ఒకటి కొద్దిగా పెద్ద సైజు ఉన్నది తీసుకుంటున్నా. మనకు హాఫ్ కేజీ రైస్ కదా, హాఫ్ కేజీ రైస్కు పావు కేజీ మామిడి తురుము రావాలి. అప్పుడే మనకు కరెక్ట్గా ఉంటుందండి పులుపు బ్యాలెన్స్గా. ఇప్పుడు నేను కొద్దిగా పెద్దగా ఉన్నది తీసుకుంటున్నా, నాకు తురుము ఒక పావు కేజీ దాకా వస్తుంది. ఇప్పుడు దాన్ని అంతా తొక్కట్లా తీసుకొని దాన్ని గేటర్తోటి తురుముకోవాలి. కొంచెం పెద్ద పండ్లు ఉన్నకేలి తురుముకోండి. మనకు తురుము అన్నది కొంచెం పెద్దగా ఉంటే మనకు తినేటప్పుడు అన్నం తింటప్పుడు పలుకులు పలుకులుగా తాకి చాలా బాగుంటుందండి టేస్టు. అందు గురించి దొడ్డు పండ్లు ఉన్నకేలి తురుముకోండి. మనకు తురుము అన్నది పొడుగ్గా దొడ్డుగా రావాలి, అప్పుడే మనకు చాలా బాగుంటుంది పులిహోర.
ఇప్పుడు తురుముని మనం మెదరింగ్ చేసుకుందాము. నాకు మెదరింగ్ కప్పుతోటి ఒక కప్పు మీద 2 స్పూన్ల దాకా మిగిలింది. అంటే మనకి ఇంచుమించు పావు కేజీ తురుము వచ్చింది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాము. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న ఉన్నాయి కదా మిరియాలు, ధనియాలు, మెంతులు, వీటిని మనం దంచుకోవాలి. రోట్లో వేసి మెత్తగా దంచుకోండి, లేకపోతే మిక్సీ పట్టుకున్నా పర్లేదు. నేనైతే దంచుకుంటున్నా. పొడి అంతా అట్లా దంచుకోవాలి, కొద్దిగా మెత్తగానే దంచుకోండి. దంచుకొని ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం పోపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వచ్చేసి పల్లి నూనె తీసుకోండి, మనకు టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోర. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. అట్లనే ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు తీసుకున్నాక వీటిని కొంచెం వేంపుకోవాలి. అట్లనే పల్లీలు తీసుకోవాలి. పల్లీలు వచ్చేసి మనకు ఇవి ఒక 100 గ్రాముల దాకా అవుతాయండి పల్లీలు. ఒక కప్పుతోటి అయితే, చిన్న కప్పుతోటి అయితే ఒక కప్పు. ఇప్పుడు అట్లనే జీడిపప్పులు తీసుకోవాలి. అవి వచ్చేసి ఒక 2 స్పూన్ల దాకా అవుతాయి. కప్పు పరంగా చెప్పాలంటే ఒక పావు కప్పు. అట్లనే ఒక గుప్పెడంతా కరివేపాకు తీసుకోవాలి. అవన్నీ మంచిగా వేంపుకోవాలి పోపు అంతా. ఇప్పుడు ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి తీసుకోండి. మనం పచ్చిమిర్చి సుతం అంతే తీసుకోవాలి, 4 నుంచి 5. అంటే మీ కారాన్ని తగ్గట్టు తీసుకోండి. కారం కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా 2 ఎక్కువ తీసుకున్నా పర్లేదు. కారం అయితే బరోబరు ఉన్నదండి. మిర్చి కారం బట్టి వేసుకోండి. మీరు పొడిసు వేసుకోవచ్చు కొంచెము. ఇప్పుడు కొంచెం ఇంగువసు వేసుకుందాము. వేసుకొని అంత ఒక్కసారి కలుపుకున్నాక అట్లనే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మనం దంచుకున్న పొడి ఉంది కదా, ఆ పొడి వేసుకోవాలి. పొడి అంతా వేసుకున్నాక అంత ఒకసారి పోపు అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు పోపు అంతా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపుకుందాము. స్టవ్ ఆపుకున్నాకనే మనం మామిడి తురుము వేసుకోవాలి. చూడండి, మామిడి తురుము అట్లా పలుకులు పలుకులు ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి తింటప్పుడు. కంపల్సరీ ఇట్లా తురుముకోండి చేసేటప్పుడు. ఇప్పుడు మామిడి తురుము అంత వేసుకున్నాక పోపు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఆ వేడితోటి మామిడి తురుము అన్నది కొంచెం ఉడుకుతుంది, పర్లేదు. బాగా ఉడకద్దు, ఉడికితే అంత మ్యాష్ అయిపోతుంది. పలుకు పలుకు ఉంటేనే కమ్మగా ఉంటుంది పులిహోర. ఇప్పుడు స్టవ్ ఆఫ్ కొని దించుకున్నాక కొంచెం ఒకసారి కలిపేసి మనం అన్నం అంతా పూర్తిగా చల్లారినాకనే పోపును అందులో వేసుకోవాలి. పోపు అంతా వేసుకున్నాక మనం ఇప్పుడు అంత ఒకసారి కలుపుకోవాలి.
టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి. మామిడికాయలు తెచ్చుకుంటప్పుడు పుల్లటి తెచ్చుకోండి. పులిహోర అన్నది టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, వేసుకొని అంత ఒక్కసారి అట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్నర సాల్ట్ వేసుకోండి. కరెక్ట్ సరిపోయిందండి స్పూన్నర మనకు హాఫ్ కేజీ బియ్యానికి. కరెక్ట్ కొలతలండి ఇవి. ఇలా చేసుకోండి, సూపర్ ఉన్నదండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా ఉన్నది. ఇప్పుడు మనం చేత కలుపుకుంటే మంచిగా కలుస్తుంది. అంత చేత కలుపుకోండి. చూడండి, అట్లా అంత చేత కలుపుకోవాలి. మనం వేసిన ఆయిలు, మామిడికాయ అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. పులిహోర అయితే సూపర్ ఉన్నది. ఇప్పుడు అంత కలుపుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. చిన్న కట్ చేసి వేసుకోండి. మనకు కొత్తిమీర అన్నది కలిపినాక ఎక్కడ కనబడకూడదు, తినేటప్పుడు సుతం తగులదండి. అంత సూపర్ ఉంటుంది, అందులో కలిసిపోతుంది అన్నంలో. అంత చిన్న కట్ చేసుకోవాలి. చూడండి, అట్లా కట్ చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకు పెట్టండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో ఇంకా కొంతమందికి చేరుతుందండి. మీరు ఇలా చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. చాలా రుచిగా ఉంటుందండి, తప్పక ట్రై చేయండి.